నమస్తే, నేను doctor Suharlatha, S C S T Women Industrial Chamber of Commerce of India chairperson. ఈరోజు మన ఆర్గనైజేషన్ కి ఒక పేద విద్యార్థి తల్లిదండ్రులు నా- రావడం జరిగింది. ఆ తల్లిదండ్రుల యొక్క సమస్య ఏంటి అంటే, చైతన్య శ్రీ చైతన్య చైతన్య స్కూల్ మాదాపూర్ లో కావూరి హిల్స్ లో ఒకనటువంటి బ్రాంచ్ వాళ్ళ వేధింపులు, సర్టిఫికేట్ ఇవ్వకుండా వాళ్ళు ఆ, వేధిస్తున్నారని చెప్పి మన దగ్గర రావడం జరిగింది. వెంటనే నేను స్పందించి వారి పేరెంట్స్ పంపించడం జరిగింది. వారి పేరెంట్స్ వెళ్ళినప్పుడు వాళ్ళని లెక్క చేయకుండా, వారిని రెడాక్యులస్ గా, అసలు వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వకుండా, వాళ్ళకి కనీసం కూడా ఖాతరు చేయకుండా వాళ్ళని టూ త్రీ అవర్స్ బయట కూర్చోబెట్టడం జరిగింది. సరే, వెంటనే వారు నాకు ఫోన్ చేయడం జరిగింది. వెంటనే స్పందించి ఇమీడియట్ గా నేను ఉషారాణి అనే ప్రిన్సిపల్ గారికి ఫోన్ చేయడం జరిగింది. పది సార్లు, ఇరవై సార్లు ఫోన్ చేసినా ఆమె స్పందించలేదు. మరియు డీన్ ఆ, నాయుడు గారు, శ్రీరాములు నాయుడు గారికి వంద సార్లు చేసినా ఆయన స్పందించట్లేదు. సరే, ఎట్టకేలకి ఉషారాణి గారు ఫోన్ ఎత్తడం జరిగింది. మేడం నమస్కారం మేడం, I'm so and so అంటే, మేడం ఒక పేద విద్యార్థి, ఒక దళిత విద్యార్థి మీ దగ్గరకు వచ్చింది మేడం అని చెప్తే, దళిత లేదు గిలిత లేదు అని చెప్పి ఆ యొక్క ప్రిన్సిపాల్ గారు ఆ మాట్లాడుతుంది. ఎంత అమాను అమా అవమానము, అమానుషము! ఒక విద్యా సంస్థలు, ప్రైవేట్ విద్యా సంస్థలు లక్షల రూపాయలు విద్యార్థుల దగ్గర కొల్లగొడుతూ ఈ సంస్కారం నేర్పించేదా విద్యార్థులకి? దళిత గిలిత రాజ్యాంగబద్ధకంగా కాకుండా రాజ్యాంగ విరుద్ధంగా అన్పార్లమెంటరీగా మాట్లాడి దేశంలో ఉన్నటువంటి దళితులందరినీ కూడా అమ్, అవమానపరిచినటువంటి ఉషారాణి మీద ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి. అండ్ మోర్ ఎవర్, ఈ శ్రీ చైతన్య కాలేజీలో ఎవరు పర్మిషన్ ఇచ్చారు? డిస్ట్రిక్ట్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఇమీడియట్ గా ఈ కావేరి హిల్స్ బ్రాంచ్ మాదాపూర్ లో ఉన్నటువంటి శ్రీ చైతన్య కాలేజ్ పర్మిషన్ రద్దు చేసి ఇమీడియట్ గా ఉషారాణి మీద ఆ చట్టపరమైన చర్యలు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. Thank you so much.